హుస్నాబాద్ ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించి మాపై విశ్వాసం ఉంచి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులుగా ఈరోజు మున్సిపల్ పాలక వర్గాన్ని గెలిపించినారు వారందరికీ మరొకసారి మా నూతన పాలకవర్గం తరఫున ధన్యవాదాలు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం వారి ఆకాంక్షలకు అనుగుణంగా హుస్నాబాద్ ను చుట్టూ నాలుగు జిల్లా కేంద్రాల మాదిరిగా అభివృద్ది చేసేటువంటి ఒక ప్రణాళిక తీసుకుని ముందుకు పోతాం ఎన్నికల దాకానే రాజకీయాలు ఎన్నికల తర్వాత రాజకీయాలు అని చెప్పేటువంటి అన్ని పార్టీలు కూడా ఉస్నాబాద్ అభివృద్ధికి సహకరించాలని కోరుతా ఉన్నాం ప్రతిదీ రాజకీయం చేయదలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ ఒక ఫక్త్ పెద్ద చరిత్ర కలిగిన రాజకీయ పార్టీ రాజకీయం చేస్తుంది అట్ల వద్దు పొలిటికల్ పార్టీ స్ట్రగుల్ ఈస్ డిఫరెంట్ ప్రజాప్రతినిధులుగా మున్సిపల్ ఎన్నికైన పాలక వర్గం అందరూ కలిసి ఉస్నాబాద్ ప్రజల మౌలిక సదుపాయాలు వారి జీవన స్థితిగతులు మెరుగుపడుతూ ఊరు పెరిగినప్పుడు ఉపాధి పెరుగుతుంది అనే విధంగా ఇక్కడ కొత్త కొత్త విద్య వైద్య ఉపాధితో పాటుగా అనేక అంశాలతో పెరిగే విధంగా ఉండడానికి కొరకు ముఖ్యంగా హెల్త్ గ్రౌండ్కు సంబంధించి శానిటేషన్ కావచ్చు లేకపోతే డ్రింకింగ్ వాటర్ కు సంబంధించిన ప్యూరిఫికేషన్ కావచ్చు స్ట్రీట్ లైట్స్ కావచ్చు మేజర్గా మున్సిపల్ యొక్క మౌలిక బాధ్యతలు ఈ బాధ్యతల నిర్వాహంలో కొత్త పాలకవర్గం ఎంపిక అయినటువంటి దండి లక్ష్మి గారు గతంలో కౌన్సిలర్గా పనిచేసినారు వైస్ చైర్మన్ ఎన్నికైనటువంటి చిత్తారి పద్మ గారు గతంలో కౌన్సిలర్గా పనిచేసినారు మొన్నటిదాకా చైర్మన్గా ఉన్నటువంటి ఆకుల రజిత గారు ఉన్నారు ఇంకా కొత్తగా అందరు కొత్తగా ఎన్నికైనప్పటికీ కూడా తప్పకుండా పాలక వర్గంలో అందరి అనుభవాలను తీసుకుపోయే బాధ్యత చైర్మన్ వైస్ చైర్మన్ అదేవిధంగా మా విప్పు కేశవైన రమేష్ గారు అందరూ కలిసి హుస్నాబాద్ అనేటువంటి ఒక మోడల్ మున్సిపాలిటీ అనే విధంగా కృషి చేయాలి నేను గౌరవ శాసన సభ్యుడిగా నా బాధ్యతగా వారికి అన్ని రకాలుగా అండగా ఉంటా అనే మాట కూడా నేను మద్దతు చేస్తూ ఎన్నికల్లో ముందు హుస్నా ప్రజలు ఏ విధంగానైతే అభివృద్ది జరుగుతుంది అనే ఆలోచనతో మమ్మల్ని ఆశీర్వదించిన ఆ ఆశీర్వచనం ఆకాంక్షలకు అనుగుణంగా హుస్నాబాదు తప్పకుండా అభివృద్ది చేసి చూపిస్తాం మౌలిక సదుపాయాల కల్పనలో మనం ముందుంటాం అన్ని రకాలుగా అందరికంటే ముందుండే విధంగా మా యొక్క టీం కొత్త టీం అంతా కూడా కలిసి పనిచేస్తాం